ఓంకారేశ్వర్ jyotirlingam దర్శనం తర్వాత మేము ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అయితే Ujjain స్టార్ట్ అయిపోయాము. Ujjain రీచ్ అయ్యేసరికి సిక్స్ అయ్యింది. మొత్తం ఫోర్ అవర్స్ టైం పట్టింది మేము రీచ్ అవ్వడానికి. మేము ఈ మేము రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. ఫస్ట్ మేము భారతమాత టెంపుల్ అయితే వెళ్ళినాము. చూడండి, ఇదే భారతమాత టెంపుల్. లోపలైతే చాలా బాగుంటుంది. భారతమాత అయితే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. తర్వాత భారతమాత టెంపుల్ వెనుక నుండే కారిడార్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈ కారిడార్ అయితే ఎంత చాలా అంటే చాలా బాగుంది. చూసేయండి మీరు. మీకైతే రియల్ సౌండ్ పెడతా, మీకు కూడా రియల్ అక్కడికి వెళ్ళి చూసినంత ఫీల్ అయితే అవుతారు. ఇది వచ్చేసి Shipra nadi అన్నట్టు. ఈ Shipra nadi కి చుట్టూ కారిడార్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కటి పురాణాలలో ఉన్న ప్రతి ఒక్క దేవుళ్ళ అయితే స్టాచ్యూస్ అయితే ఇక్కడ ఉంటవి. శివశక్తి పురాణం ప్రతి ఒక్క గోడల మీద ఉంటది. ఎయిట్ హెక్టార్స్లో అయితే ఈ కారిడార్ మొత్తం అయితే ఉన్నదంట. అసలు మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ నడవగానే మేము అలసిపోయాము. అంత పెద్దదిగా అంత విశాలంగా ఉన్నది టెంపుల్. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదు. ఎవరైనా Ujjain ప్లాన్ చేస్తే మాత్రం ఈవినింగ్ టైంలో అయితే కారిడార్కి వెళ్ళడానికి ట్రై చేయండి. కారిడార్ మొత్తం లైటింగ్తో భలే ఉంటుంది అసలు. లైటింగ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మందిర్. చూడండి అసలు ఎలా. ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరైతే చాలా అదృష్టవంతులు అని చెప్పొచ్చు. మాకు తెలియకుండా మేమైతే నైట్ అయితే దర్శనానికి వెళ్ళినాము. మొబైల్ వచ్చేసి నైటే అలో ఉంటుందంట, మార్నింగ్ టైంలో అలో ఉండదు. మేము మార్నింగ్ కూడా దర్శనం అయితే చేసుకున్నాము. ఆ టైంలో నిజంగానే అలో అయితే ఇవ్వలేదు, నైటే అలో. గర్భగుడిలో శివయ్య అయితే ఈ రూపంలో దర్శనం అయితే ఇస్తాడు. dvadash jyotirlingaలలో ఒక పవర్ఫుల్ jyotirlingam ఇది కూడా.
దర్శనం అయితే మంచి చాలా బాగా జరిగింది.
దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చి అయితే కొద్దిసేపు కూర్చున్నాము. అక్కడ చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, అవన్నీ కూడా దర్శనం చేసుకుని
నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఆటో మాట్లాడుకొని
అక్కడ లోకల్లో ఉన్న టెంపుల్స్ చూడడానికి అయితే వెళ్ళినాము. ఫస్ట్ అయితే harsiddhi Mata టెంపుల్ అయితే దర్శించుకోవడానికి వెళ్ళినాము. సతీదేవిని విష్ణు చక్రంతో ఖండించినప్పుడు సతీదేవి యొక్క లెఫ్ట్ ఎల్బో వచ్చి ఇక్కడ పడింది. అందుకే హరిసిద్ధి మాతాదేవిక శక్తిపీఠంగా వెలిసింది. ఈ అమ్మవారైతే చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇక్కడ అమ్మవారికి ఎదురుగా సింహం అయితే ఉంటుంది. తర్వాత రెండు ధ్వజస్తంభాలు అయితే ఉంటవి. ఈ ధ్వజస్తంభాల పైన దీపాలు అయితే ఈవినింగ్ టైంలో పెడతారు హారతి ఇచ్చే ముందు. ఇక్కడ ఇది వచ్చేసి అఖండ దీపం అన్నట్టు ఈ లోపల ఉంటది. ఇది వచ్చేసి harsiddhi Mata టెంపుల్ వ్యూ అండి. చాలా అంటే చాలా బాగుంది, మీరు చూసేయండి. చూడండి హరిసిద్ధి మాత శక్తిపీఠము. అసలు దగ్గర నుండి చూస్తే అయితే గూస్ బాంబ్స్ వస్తాయండి. చాలా అంటే చాలా అమ్మవారు అయితే చాలా బాగుంటది. మీరు దండం పెట్టేసుకోండి అమ్మవారికి. మేము ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాతకైతే ఇంకొక శక్తిపీఠం, ఇక్కడ ఉజ్జయిన్లోనే రెండు శక్తిపీఠాలు ఉన్నాయి. గట్కాళి అమ్మవారి దగ్గరికి కూడా వెళ్ళినాం అన్నట్టు. గట్కాల అమ్మవారి యొక్క స్థల పురాణము, సతీదేవిని విష్ణు చక్రంతో ఖండించినప్పుడు అప్పర్ లిప్ వచ్చేసి ఈ ప్లేస్లో పడింది. అందుకే ఇక్కడ గట్కాల్ అమ్మవారి శక్తిపీఠంగా వెలిచింది. ఇక్కడ వాళ్ళందరైతే మహంకాళిగా పూజిస్తారు. ఉజ్జయిని మహంకాళి అని అంటారు అన్నట్టు ఈ అమ్మవారిని. చూడండి ఇక్కడ అమ్మవారి ఫేస్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. harsiddhi Mata అమ్మవారి ఫేస్ కంటే ఇక్కడ అమ్మవారి ఫేస్ అయితే చాలా పెద్దదిగా ఉంటుంది. దగ్గర నుండి చూస్తే అమ్మవారు మనని చూస్తుందా అన్నట్టు ఫీల్ అయితే ఉంటుంది. చూడండి మీరందరూ కూడా దండం అయితే పెట్టేసుకోండి అమ్మవారికి. ఇక్కడ అమ్మవారికి కూడా ఎదురుగా అయితే సింహం ఉంటుంది, రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఇదంతా వచ్చేసి గట్కాల అమ్మవారి యొక్క టెంపుల్ అండి. చూడండి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేము గాల కాలభైరవకి అయితే వెళ్ళినాము. ఈ కాలభైరవ వీడియో అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తానండి. ఓకేనా, బాయ్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్.